నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ధనుర్మాసం పొద్దున్న లేస్తే గోదమ్మ తిరుప్పావై వినేవాళ్ళు చాలా వరకు వైష్ణవ సంప్రదాయంలో ఉన్నవాళ్ళు ప్రతినిత్యం తిరుప్పావై చదివేవాళ్ళు బోల్డు మంది ఉంటారండి. అంతేకాదు, ఏ మాసమైనా స్త్రీకి ముఖ్యంగా మాసంతో సంబంధం లేకుండా ఓనాటి కాలంలో అయితే ప్రతినిత్యం స్నానం చేయగానే కాళ్ళకు పసుపు రాసుకునేటువంటి సంప్రదాయం ఉండేది. ప్రత్యేకించినటువంటి వాటిల్లో ఆ పసుపు మీద మళ్ళీ పారాని కూడా రాసుకుని అందంగా అలంకృతం అయ్యేది. ఇప్పుడు పారాని అంటే కేవలం పెళ్ళిళ్ళకి అలాంటి వాటికి పెడుతూ ఉంటారు. ఇక పసుపు అంటే కూడా పండగల్లోనే కనిపిస్తుంది. సరే, కనీసం పండగల్లో అయినా రాసుకునేటువంటి ఈ పసుపుకి ఏదైనా ప్రత్యేకంగా పెట్టుకునే విధానం ఉందా? ఈ పసుపుని ఎలా రాసుకోవాలి అంటే నేటి కాలంలో చాలామందికి అసలు తెలిసి ఉండకపోవచ్చు. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఇంకో మాట చెప్తాం, పసుపు రాసుకుంటే నాకు దురద వస్తుందని. ఇవి కల్తీ వ్యవహారంలో వచ్చినటువంటి ఒక కష్టం. కాబట్టి పసుపును మంచిగా కొమ్ములు తెచ్చి ఆడించుకోండి, పసుపు నిండుగా ఇంట్లో పెట్టుకోండి, అందువల్ల కల్తీ ఉండదు ఒకటి. ఇక రెండు, పసుపుని ఎలా పెట్టుకోవాలి? చక్కగా రెండు కాళ్ళకి పసుపు పెట్టుకునేటప్పుడు ముందు కుడి కాలుకి పెట్టుకోవాలి. ఇది పసుపు పెట్టినప్పుడు నేల మీద డైరెక్ట్గా కాలు పెట్టి పెట్టకూడదు. ఏదైనా ఒక మ్యాట్, చాప, పూర్వపు రోజులైతే ఏదో ఒకటి ఆ కింద వేసి దాని మీద కాలు పెట్టి పెట్టాలి. ఈ పసుపు పెట్టినప్పుడు ఎలా పెట్టాలంటే ఒకరికి ఒకరు పెడుతూ ఉంటారు ముందు రోజులు. లేదు ఇలా ఒకరు మనమే పెట్టుకుంటున్నాం అన్నప్పుడు కూడా మనం ఒక చేతికి రెండవ చేతి సపోర్ట్ ఉండాలి. అంటే కుడి చేతితో పెడితే ఎడమ చేయి ఇలా పెట్టడం అనేటువంటిది ఉండాలి. ఒక్క చేతితో రాయకూడదు ఒకటి. ఇక రాసినటువంటిది రెండవ చేతిని అంటే మనం రెండు చేతులతో మనం రాసుకోలేం కాబట్టి ఈ చేతితో సపోర్ట్ చేసి పెట్టాలి. ఇక ముఖ్యమైనటువంటిది చాలామంది తెలియంది, పెద్దవాళ్ళు అయితే అప్పట్లో చెప్పేవాళ్ళు అలా సగం సగం మధ్యలో అంటకుండా పెట్టినట్టయితే గుడి సంతానం వస్తుందని ఇలా ఏదో భయం పెట్టేవాళ్ళు. అయినా కూడా ఆ వ్యాపకమే లేదు. ఇప్పుడు పెట్టుకునేప్పుడు ఒక వేలుకు పెట్టుకుంటే చాలు అనే చివరి దశకు కూడా వచ్చారు. ఎందుకంటే దురద పెడుతుంది కాబట్టి ఒక బొటన వేలుకు పెట్టండి అని చాలామంది బొటన వేలుకు మాత్రమే పెట్టుకుంటున్నారు. అది పెట్టుకోకపోయినా మంచిదే కానీ పెట్టుకొని సగం సగం పెట్టుకోవడం అనేటువంటిది సరి అయింది కాదు. అలాగే పెట్టినప్పుడు పూర్తి పాదమంతా కూడా నిండుగా పసుపు అంటిందా లేదా అన్నది చూసుకోవడం అనేటువంటిది ముఖ్యమైనటువంటిది. అంటే వెనక వైపు కాళ్ళ వేళ్ల మధ్యలో కూడా ఈ అంటే విధంగా ఉండాలి. అలా రాస్తేనే శుభప్రదం. నిజంగా ఎందుకు రాయాలి అంటే సైన్స్ ప్రదంగా మనం చెప్పేటువంటిది ముఖ్యంగా ఇంట్లో పనిచేసేటువంటి స్త్రీమూర్తులకు ఈ వర్షాకాలం కానీ ఇంకేదైనా కాలం అవని ఏ కాలం కాకపోయినప్పుడు ఇంట్లో పనిచేస్తుంటే, బట్టలు ఉతుకుతుంటే, బయట ఊడుస్తుంటే, కడుగుతుంటే నీళ్ళల్లో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నీళ్ళ వల్ల ఆ నీళ్ళల్లో తడిచి వచ్చేటువంటి అనారోగ్యాలు ఏవైతే కాళ్ళ మధ్యలో వచ్చేటువంటి పగుళ్ళు కానీ ఈ తీవ్రమైనటువంటి కొంత కాళ్ళకు వచ్చేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి కాపాడుకోవడానికి ఒక ఆయుర్వేద లక్షణం కలిగినటువంటిది పసుపు. అంతేకాదు సుమంగళీతత్వానికి నిదర్శనం. కాబట్టి పసుపుని ఆరోగ్యపరంగాను సుమంగళీతత్వంగాను ఒక ముత్తైదువ నిండు ముత్తైదువుగా ఉండేటువంటి ఆవిడకి కాళ్లకు పసుపు రాసుకోవడం అనేటువంటిది ఒక ఉత్తమమైన లక్షణంగా దాన్ని రాసుకునేటప్పుడు నిండుగా రాసుకోవాలి, రెండు చేతులతో రాసుకోవాలి, కాళ్ళ కింద ఏదైనా పెట్టి అప్పుడు రాసుకోవాలి. ఇంటికి ఎవరు వచ్చినా పసుపు కుంకుమలు ఇచ్చేటప్పుడు కాళ్ళకు కూడా పసుపు రాయడం అనేటువంటిది ఒక ముఖ్యమైనటువంటి పద్ధతిగా ఓనాడు ఉండేది. ఇప్పటికి మారుతున్నటువంటి కాలంలో అనేక మార్పులు తెచ్చాం. అయినా సరే ప్రాచీన వైభవంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని అప్పుడప్పుడు చెప్పుకుంటూ ఉంటే గుర్తొచ్చినప్పుడు మళ్ళీ మీరు పెట్టుకుంటారనే ఉద్దేశంగా ఈ చిన్న మాట. నమస్తే.